అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ముందుగా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుని పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని నేను ఇలా రెడీ అయ్యానండి. న్యూ డ్రెస్ అండి, మీషోలో తీసుకున్నాను. ఇంకా స్వామివారికి ప్రసాదాలని ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ పూజ చేసేసారండి, అన్నీ సర్దేసిస్తే ఇంక నేను కూడా పూజ చేసుకుంటున్నాను. పక్కనే కూర్చుని అన్నీ అందించానండి అతనికి. తర్వాత నేను నమస్కారం చేసుకుని పిల్లల చేత నమస్కారం చేయించుకున్నాను. తర్వాత గుంజీలు కూడా తీసామండి. ఇంకా మా పిల్లలు ఎక్కువసేపు కూర్చోలేదండి, వాళ్ళు వెళ్ళిపోయి ఆడుకుంటున్నారు. ఇంకా మా చిన్న పాప చూసారా, గొప్ప అల్లరండి. తన అంత అల్లరో ఎలా గెంతుతుందో సోఫాల్లో నుంచి, ఒక్కొక్కసారి పడిపోద్దేమో అని భయం వేస్తుంది. తర్వాత ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోగానే ఇంకా చదివిస్తున్నానండి. తెలుగు అలాగే సైన్స్ అలాగే చదివించాను పెద్ద పాపకి. చిన్న పాపకు వర్క్స్ ఇచ్చాను, తను చేసుకుంటుంది. మా పెద్ద పాప ఒకప్పుడు తెలుగు అంటే భయపడేది, ఇప్పుడు మాత్రం తెలుగులో ఇంప్రూవ్ అయ్యిందండి, బాగా చదువుతుంది. ఇంకా రైటింగ్ కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే చాలు మెల్లగా. ఇంకా ఫిఫ్త్ స్టాండర్డ్ కదండి, తెలుగు కొంచెం వాళ్ళకి కష్టంగా ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం కదా. చిన్న పాప ఏమో తన వర్క్స్ అన్ని తను చేసుకుంటుంది. మా హస్బెండ్ కూడా లంచ్ పెట్టేసి పిల్లలకు కూడా తినిపించేశానండి. తర్వాత ఈవినింగ్ బీచ్కి వెళ్ళామండి వినాయకుడిని నిమజ్జనం చేయడానికని. రష్ ఎక్కువ ఉందండి, వినాయకులు చాలా ఎక్కువ వచ్చాయి. ఈరోజు శనివారం కదా, అందరూ ఫస్ట్ రోజే కదిపేస్తారు వినాయకుల్ని. మళ్ళీ చూసారు అలలు అలాగ వస్తున్నాయి, ముందుకు వస్తున్నాయి. బాగా వర్షం పడుతుందండి, చిన్న చిన్న చినుకులు పడుతుంది మార్నింగ్ నుంచి. ఇంకా వినాయకుడిని తీసుకువెళ్తున్నాను నిమజ్జనం చేయడానికి. నాకు ముందుకు వెళ్ళాలంటే చాలా భయం అండి. ఎవరైనా తోడుంటే పర్లేదు వెళ్తాను, కానీ ఒకదాన్ని ముందుకు వెళ్ళాలంటే భయం అండి. ఇంకా అలల్లో ముందుకు వచ్చేస్తున్నాయి, అలా ముందుకు వెళ్ళాను. చిన్నప్పుడైతే మేము చెరువులో నిమజ్జనం చేసేవాళ్ళమండి, మా నాన్నగారు తీసుకెళ్ళేవారు. ఇంకా అలాగ స్వామివారిని నీటిలో వదిలేయాలంటే ఏడుపు వస్తుందండి. ఎందుకంటే మనం పూజ చేస్తాం కదా, తర్వాత స్వామివారిని కదపాలంటే చాలా ఏడుపుగా ఉంటుంది, బాధ అనిపిస్తుంది. విఘ్నాలు తొలగించే స్వామి వినాయకుడు కదండి, అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలని ఆ స్వామికి దండం పెట్టుకుని ఇంక వదిలేశానండి. ఇంకా చూసారా అలలు అలాగ వస్తున్నాయి. మా పాప ఫోటో తీసిందండి, బాగా తీసిందండి, పిక్స్ అన్ని తనే తీసింది. ఇంకా అలాగిద్దరం మెల్లగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళి పార్క్ కూడా వెళ్ళామండి. వర్షం మాత్రం అలా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంత చిన్న చినుకులకి ఇలాగైపోతే విజయవాడలో ప్రజలు చూసారా, వారం రోజులు పన్నెండు రోజుల నుంచి ఎంత ఇబ్బంది పడుతున్నారో ఫుడ్కి అన్నిటికి కూడాని. ఇంకా మా పాప కూడా బయటకు వచ్చిందండి, చూసారా పార్కులో ఆడుకుంటుంది తను. ఇంకా కొన్ని పిక్స్ కూడా తీసుకుంది బయట తను. ఇంకా అలా వర్షం పడుతూనే కంటిన్యూగా ఉందండి. చిన్న చినుకులే చాలా చిరాకుగా ఉంటుంది మనకి, అలా ఏ పని చేయబుద్ధి అయ్యదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.